హలో అండి, అందరికీ నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రాస్పెరిటీ హెడ్ డైరెక్టర్ సార్, మీ పేరు?
జేపీ అండి.
సార్ జేపీ గారు, ఆ, చాలా ప్రాపర్టీ అంటే రియల్ ఎస్టేట్ కంపెనీస్ ఉన్నాయి. మీ కంపెనీకి ఉన్న స్పెషాలిటీ ఏంటి?
Okay, so first of all మా కంపెనీ పేరు వచ్చేసి prosperiti homes అండి. My name is J P, I'm one of the directors. And ఈ మేము we're doing a five acre project అండి. ekam అని చెప్పి the name of the project, five ఏకర్స్లో ఉంది. మన వెలిమెల ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ టూ దగ్గర four sixty eight flats construct చేస్తున్నాము. అండ్ అండ్ ఈ ఐజీబీసీలో డిఫరెంట్ రేటింగ్స్ ఉంటాయి, starting from four different levels ఉంటాయి. Pre certified, silver, gold and platinum అని. Platinum is the highest award. And చాలా తక్కువ ప్రాజెక్ట్స్ ఉన్నాయి హైదరాబాద్లో కూడా which are high platinum certification వచ్చింది. మాది ప్రస్తుతానికి ప్రీ సర్టిఫికేషన్ స్టేజ్లో ఉంది. సో ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత కంప్లీట్ సర్టిఫికేషన్ కూడా వస్తుంది. And if you ask me what is the difference అంటే, మామూలుగా ప్లాటినం సర్టిఫికేషన్ రావడానికి కొన్ని మినిమం చేస్తే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మ్యాండేటరీ ఏంటంటే కామన్ ఏరియా ఎలక్ట్రిసిటీ లైటింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని సోలార్ తోటి పవర్ చేయాలి. దానికి ఒక సిక్స్టీ కిలోవాట్స్ ఉంటే సరిపోతుంది. బట్ మేము ఎంటైర్ టెర్రస్ని అంతా కూడా సోలార్ ప్యానెల్స్ ఇన్స్టాల్ చేసి more than six hundred kilowatts of సోలార్ని మేము ఇన్స్టలేషన్ ప్రాసెస్లో ఉన్నాం. అంటే ఉట్టి కామన్ ఏరియా లైటింగే కాదు, ఎంటైర్ కామన్ ఏరియా ఎలక్ట్రిసిటీ మొత్తం కూడా సోలార్ ద్వారా మేము జనరేట్ చేయడం జరుగుతుంది. అలానే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కానీ ఏదైతే మినిమం రిక్వైర్స్ రిక్వైర్మెంట్ ఏదైతే ఉన్నాయో దానికంటే ఎక్కువే మేము ప్రొవైడ్ చేస్తున్నాము. At the same time waste management initiatives మేము చేస్తున్నాము. అంటే ఈ ఫోర్ సిక్స్టీ ఎయిట్ కమ్యూని ఫ్లాట్స్ ఎవరైతే రెసిడెంట్స్ ఉంటారో వాళ్ళు వేస్ట్ని అంతా కూడా వాళ్ళు కంపోస్ట్ కింద కన్వర్ట్ చేసుకుని వెట్ వేస్ట్ని, డ్రై వేస్ట్ని అంతా కూడా రీసై రీసైక్లర్స్కి ఇవ్వటము, అలాంటి ఫెసిలిటీస్ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అంటే డే వన్ నుంచి ఇది ఒక ఈ కమ్యూనిటీ అంతా ఒక గ్రీన్ కమ్యూనిటీ అయ్యేలాగా, అంటే ఒక ప్లాటినం సర్టిఫికేషన్ కానీ ఐజీబీసీ సర్టిఫికేషన్ కేవలం నామమాత్రంగా కాకుండా దాన్ని కంప్లీట్ కమ్యూనిటీలో మేము ఇన్కార్పొరేట్ చేస్తున్నాం చాలా ఫెసిలిటీస్. అలానే యాజ్ అన్ ఆర్గనైజేషన్ కూడా we're environment conscious. For example, ఈ టైల్స్ మీరు చూస్తే కనుక ఈ టైల్స్ అందరూ కూడా వుడెన్ వాడుతున్నారు ఇక్కడ. ఈ ఈవెంట్ అయిపోయిన తర్వాత దాన్ని తీసి ఎక్కడో డిమాలిష్ చేసి డిస్పోజ్ చేసేస్తారు. బట్ ఈ టైల్స్ ఏదైతే ఉన్నాయో మేము ఒక వెండర్ దగ్గర లాస్ట్ ఇయర్ తీసుకున్నాము. This is made from chocolate and biscuit wrappers నుంచి రీసైకిల్ చేసింది. అంటే మేము లాస్ట్ ఇయర్ ఈవెంట్ చేసినప్పుడే రీసైకిల్ మెటీరియల్ పర్చేస్ చేసి మళ్ళీ దీన్ని ఈ ఈవెంట్లో రీయూజ్ చేస్తున్నాం. సో అంటే లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా అన్ అన్నెసరీగా వుడ్ మేము ఇన్స్టలేషన్ చేసి డిస్పోజ్ చేయకుండా what can we do sir, we're environmentally conscious అనే ఆలోచనలో ఇవాళ ఇప్పుడు మీరు మా ఆఫీస్కి వస్తే కూడా we don't serve water in plastic bottles, we serve water in glass bottles. So అలాగే మేము ఆఫీస్లో మా సైట్ ఆఫీస్లో ఉన్న కిచెన్ వేస్ట్ని కూడా మేము ఆర్గానిక్ కంపోస్ట్ కింద కన్వర్ట్ చేసి దాన్ని సైట్ ఆఫీస్లో గార్డెన్కే వాడతాము. సో ఇవాళ కూడా as you can see we're doing one initiative today.
ఫ్రీ లెమనేడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. సో దీని ద్వారా వచ్చిన లెమన్స్ ఏదైతే ఉన్నాయో, with support of I G B C we're doing this. ఆ లెమన్స్ని కూడా we're converting into compost. So it's a very simple process, anyone can do it. మనం ఇంట్లో కూడా కిచెన్ వేస్ట్ని మనం బయట డంప్ యార్డ్స్లో డిస్పోజ్ చేయకుండా you can convert that into compost. As you know, compost దాన్ని బ్లాక్ గోల్డ్ అంటాము. So that it has lot of nutrient. So these are the sustainability initiatives that as an organization we do. And ఈ సర్టిఫికేషన్స్ అన్నీ కేవలం నామమాత్రంగానే సేల్ చేసుకోవడానికే కాకుండా ఇన్ ఇట్స్ ట్రూ సెన్స్ మేము వాటిని ఇన్కార్పొరేట్ చేస్తున్నాము. And as a sustainable lifestyle also కూడా as a company we follow sustainability.
Me prosperity హోమ్స్లో ఒకవేళ వెంచర్, ఇప్పుడు ఒకవేళ వెంచర్ ఎలాగో స్టార్ట్ అవుతుంది, ఆ వెంచర్లో స్టార్ట్ అయినాక త- చాలా మంది ఉంటారు. అప్పుడు కొన్ని ఫ్యామిలీస్ ఉంటాయి, ఒక దగ్గర దగ్గర హండ్రెడ్ ఫ్యామిలీస్ ఉంటాయి అనుకోవచ్చా?
దీంట్లో ఫోర్ సిక్స్టీ ఎయిట్ ఫ్లాట్స్ ఉంటాయండి. So four sixty eight families ఉంటాయి.
సిక్స్టీ ఎయిట్ ఫ్యామిలీస్ అనుకోండి. అందులో వచ్చిన క- ఇప్పుడు వచ్చిన వేస్టేజ్ అంతా మీరు కంపోస్ట్కి పంపిస్తామని అంటున్నారు. సో వచ్చిన కంపోస్ట్ని ఏం చేస్తారు?
ఆ కంపోస్ట్ని యాక్చువల్గా ఫైవ్ ఏకర్స్లో దాదాపు thirty five percent of the area is landscape అండి. సో మామూలుగా ఏం చేస్తామంటే కంపోస్ట్ బయట నుంచి పర్చేస్ చేసుకుంటాము. సో ఈ కాంపోస్ట్ని విత్ ఇన్ the కమ్యూనిటీని యూజ్ చేసుకోవచ్చు. And there are lot of companies, అంటే యాజ్ పర్ are estimation ఈ కమ్యూనిటీలో జనరేట్ అవుతున్న కాంపోస్ట్ ఏదైతే ఉంటుందో అది సరిపోతుంది, with in the community use చేసుకోవడానికి సరిపోతుంది. అండ్ ఈవెన్ మన వెట్ డ్రై వేస్ట్ ఏదైతే ఉంటుందో, అంటే ప్రాపర్గా సెగ్రిగేట్ చేయగలిగితే, మనకి ఇండియాలో ఉన్న బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే మనకి రీసైకిల్ చేయకపోవడం చేయలేకపోవడం అనేది ప్రాబ్లం కాదు, మనం సెగ్రిగేట్ చేయట్లేదు. డ్రై వేస్ట్ని వెట్ వేస్ట్ని మనం సెగ్రిగేట్ చేయకపోతే అది రెండు మిక్స్ అయిపోయి మున్సిపల్ డంప్ యార్డ్స్కి వెళ్తాయి, అక్కడి నుంచి ల్యాండ్ ఫిల్స్కి వెళ్ళిపోయి it is polluting the environment. So we're creating the environment awareness from day one to segregate the waste. ఈ డ్రై వేస్ట్ని కనుక మనం సెగ్రిగేట్ చేయగలిగితే, which is paper కానీ ప్లాస్టిక్ కానీ ఎనీ డ్రై వేస్ట్, రీసైక్లర్స్ వచ్చి డబ్బులు ఇచ్చి మరీ తీసుకెళ్తారు. You don't have to waste it. Similarly wet waste కూడా ఇప్పుడు మనము మనం చెత్తకుండీలో వేస్తాము, అది మున్సిపల్ డంప్ యార్డ్కి వెళ్తుంది, అక్కడి నుంచి ల్యాండ్ ఫీల్డ్కి వెళ్ళి కొండలు కొండలాగా పెరిగిపోతుంది, కానీ it is not helping. So we want to create a community that at least aims to make it a zero waste community as much as possible అయితే we want to try.
ఈ- ఈ ఈ థాట్ ఎందుకు వచ్చింది అంటే ఆ, చాలా ప్రాపర్టీ ఇప్పుడు చాలా వెంచర్స్ ఉన్నాయి, my homes అనుకుంటే ఎన్నో ఉన్నాయి. అందులో మీరు ఇన్- ఇలా డిఫరెంట్గా తీసుకురావాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది అంటారు?
అంటే first of all thank you for acknowledging that and appreciating us that we're different. And అంటే మేము అందరం కూడా we are promoters ఉన్నాము. We all connect with sustainability one way or the other అండి. అంటే we believe, నేను నేను ఇందాక చెప్పినట్టు చాలామంది కంపెనీస్ చాలా companies they may say we are sustainable buildings కడుతూ ఉండుండొచ్చు, బట్ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు వాటర్ బాటిల్ ప్లాస్టిక్లో కూడా ఇవ్వచ్చు. So you are basically creating more plastic. In fact, if you come to our office, మా కెఫెటీరియాలో instead of paper napkins we use cloth napkins. So as an organization ఏం చేయొచ్చు? లాస్ట్ ఇయర్ ఐజీబీసీ ఈవెంట్లో కూడా జీరో వేస్ట్ ల్యాండ్ ఫిల్ అనే ఈవెంట్తో మేము వాళ్ళకి సపోర్ట్ చేసి we also participated with them and we brainstorm with them. ఎందుకంటే అలాంటి అటువంటి ఈవెంట్స్ మేము ఇంతకుముందు చేస్తున్నాం. సో యాజ్ అన్ ఇండివిజువల్ మేము ఇందులో ఉన్న స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా we connect with sustainability, and as a group మా టీంలో అందరూ కూడా unitedly we we work towards sustainability, and I believe that is the way forward. It is not just marketing చేయడానికి ఉండే ఒక గిమ్మిక్ కాదండి. I think this is everyone should do it, the sustainability అనేది.
మీకు రెస్పాన్స్ రెస్పాన్స్ ఎలా వస్తుంది? అంటే నా నన్ను నన్ను అడిగితే నాకు కూడా డిఫరెంట్ అనిపిస్తుంది. టైల్స్ తీసుకున్నా మీరు లెమనేడ్లో లెమన్స్ కూడా మేము హార్వెస్ట్ చేస్తాము అని చెప్పేసి అంటున్నారు. సో ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది పబ్లిక్ నుంచి కానీ మీకు కస్టమర్స్ నుంచి?
రెస్పాన్స్ ఎక్సలెంట్గా ఉందండి. ఎందుకంటే last three four months real ఎస్టేట్లో ఎస్పెషల్లీ హైదరాబాద్లో అందరూ కూడా they have recorded very slow sales. మాకు last three months we have seen excellent sales. So and it is growing. అంటే స్టార్టింగ్ ఫ్రమ్ ఈ బిగినింగ్ ఆఫ్ this year మేము ఎప్పుడైతే లాంచ్ చేసామో, month on month our sales are increasing tremendously, and customers ఎవరైతే పర్చేస్ చేస్తున్నారో మా మా దగ్గర, they are explicitly saying that they like the initiatives. Not just the సర్టిఫికేషనే కాదండి, సర్టిఫికేషన్ అనేది it is only minimum thing, but మేము మా కమ్యూనిటీలో చేసిన చాలా ఇనిషియేటివ్స్కి సర్టిఫికేట్ రాని ఉన్నాయి. సర్టిఫికేట్తో సంబంధం లేకుండా we are doing lot of initiatives which customers are appreciating. They are able to see the value between other projects and our projects.
And మీ ఇప్పుడు మీ వెంచర్స్ ఎక్కడెక్కడ స్టార్ట్ చేయబోతున్నారు?
ప్రస్తుతానికైతే వెలిమెలలో ఉందండి. మన O R R exit number two Kolluru దగ్గర ఉంది. జస్ట్ ఒక eight hundred meters from O R R exit number two. That's the project we are doing right now, but we are coming up with other projects which are in pipeline.
మీరు పబ్లిక్కి అంటే ప్రజలకి ఇప్పుడు కొత్తగా వెంచ వెంచర్లో కానీ కమ్యూనిటీలో కానీ కొనాలి అనుకుంటారు. ఎక్కడ అంటే ఏ ఓఆర్ఆర్కి, అంటే ఇప్పుడు బెజవాడకి సంబంధించి ముంబై ఓఆర్ఆర్కి సంబంధించి ఎక్కడ ఒక దగ్గర కొనాలి అని అంటారు. మీరు ఎక్కడ కొంటే బాగుంటుంది అంటారు?
అంటే అది కంప్లీట్లీ పర్సనల్ చాయిసే. అంటే డెఫినెట్లీ వెస్ట్ is developing అండి. ఓవరాల్గా చూస్తే బిట్వీన్ నార్త్ కానీ ఈస్ట్, వెస్ట్, సౌత్ తీసుకుంటే west is developing for sure, and depends on where one is working. అది ఇప్పుడు నేను IT ఎంప్లాయీని అయితే మేబీ నానక్రామ్గూడ దగ్గరలో ఉండాలను, హైటెక్ సిటీ దగ్గర ఉండాలని ప్రిఫర్ చేస్తాను. So Kollur is a good destination in that sense. I'm not saying Kollur is the only destination. Tellapur ఉంది or many other destination. So schools ఎక్కడ బాగున్నాయి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా ప్రాజెక్ట్ తీసుకుంటే దాదాపు five to six international schools ఉన్నాయి ఈ ఏరియాలో. జనరలీ చూసేది అదే కదా, ఆఫీస్కి దగ్గర ఉండాలి, స్కూల్స్ దగ్గర ఉండాలి, హాస్పిటల్స్ అవైలబుల్ ఉండాలి, కనెక్టివిటీ ఉండాలి. ఈ అన్నీ ఉన్నాయి. ఏది మేము ఏదైతే ప్రాజెక్ట్ చేస్తున్నామో ఆ ఏరియాలో బాగున్నాయి.
That doesn't mean మిగతా ఏరియాస్ బాగోలేవని నేను చెప్పట్లేదు కానీ, బట్ నాకున్న అండర్స్టాండింగ్లో వెస్ట్ బాగా గ్రో అవుతుంది. ఎనీథింగ్ నియర్ ఓఆర్ఆర్ ఎగ్జిట్కి దగ్గరలో ఉంటే ఎప్పుడైనా కనెక్టివిటీ కనెక్టివిటీ కూడా బాగుంటుంది.